హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను ఈరోజు రామకోటి నగర్కి వెళ్ళాను అన్నదానానికి. సరే, వాళ్ళకి కూడా మనం ఇల్లు కట్టించాము కదా రామకోటి నగర్లో ఇద్దరు పెద్దవాళ్లకు, అక్కడికి వెళ్ళాను అనమాట. వాళ్ళు నన్ను ఫ్యాను, కొంచెం గిన్నెలు, బకెట్లు అడిగారనమాట. ఈరోజు నేను వాళ్ళ ఫ్యాన్ తీసుకున్నాను, ఇంట్లో వాడుకోవడానికి, అన్నం వండుకోవడానికి, కూరకు, మళ్ళీ తాలింపు చేసుకోవడానికి ప్లేట్లు, తర్వాత రెండు బకెట్లు, రెండు జగ్గులు, ఒక ఫ్యాన్ తీసుకున్నాను అనమాట. సరే, వాళ్ళు అడుగుతున్నారు కదా, సరే నాకు పోవడానికి కుదరలేదు ఈ నడమ. సరే ఇంక అన్నదానానికి వెళ్తూ వెళ్తా అక్కడికి వెళ్ళి ఈ పని రెండు చూసుకొద్దామని చెప్పేసి నేను ఈరోజు బయలుదేరాను. నాకు ఈరోజు ఈ ఫ్యాన్కు, ఈ డబర్లకు నుస్రత్ అనే మన మా సంస్థ సభ్యురాలు ఒక అమ్మాయి నాకు డొనేషన్ చేశారు. మూడు వేలు ఇచ్చారనమాట అమ్మాయి నాకు. అక్క ఏదన్నా వాళ్ళకు పెద్దవాళ్ళకి ఏదన్నా ఇప్పించండి అక్క అట్లా అనేసి నేను దాంట్లో ఆ డబ్బులు, ఫ్యాను, గిన్నెలు, బకెట్లు అన్నీ తీసుకున్నాను. వీళ్ళకి సహాయం చేసిన నుస్రత్ గారికి మరొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. వారు వారి కుటుంబ సభ్యులు వారి ఆరోగ్యాలతో సుఖంగా సంతోషంగా ఉండాలని, వాళ్ళ కోరికలు నెరవేరాలని నేను భగవంతుని ప్రార్థిస్తున్నాను. ఇంకా రుక్సానా గారు కూడా ఇచ్చున్నారు, ఒక ఐదు వందలు ఇచ్చున్నారు. ఆవిడ తరఫు నుంచి కూడా ఏమన్నా తీసుకొని ఇవ్వాలి నేను. సరే, వాళ్ళు కొన్ని నన్ను ఇది ఇంకా కొంచెం పెద్ద గిన్నె అడిగారనమాట. పెద్ద రెండు డబ్బాలు తీసుకురండి అమ్మ అట్లా అన్నారు. పెద్ద పెద్ద గిన్నెలు కావాలంట వాళ్ళకి, ఎందుకో మరి నాకు తెలియదు, పెద్ద గిన్నెలు కావాలంట. సరే అని చెప్పి ఇంకా నేను కూడా ఇంకా రెండు ఈసారి వెళ్ళినప్పుడు ఇంక రెండు గిన్నెలు తీసుకుపోయిద్దాం అనుకుంటున్నాను వాళ్ళకు. మనకు మొదటిసారిగా మన సంస్థ ద్వారా ఇల్లు కట్టాము. బాగా వాళ్ళు ఉన్న దాంట్లో బాగానే పాపం నీట్గా పెట్టుకున్నారు పాపం వాళ్ళు. పెద్ద ఆవిడ వాళ్ళకిద్దరు మన వాళ్ళ అమ్మ అనమాట. చీర సరిగ్గా లేకుంటే ఒక దుప్పటి కప్పాను.